హరి ఓం. ఓం శ్రీ మాతృదేవో భవ. ఓం శ్రీ పితృదేవో భవ. హరి ఓం. అమ్మ ప్రేమ కన్నా హిమాలయమే చిన్న. అమ్మ ప్రేమ కన్నా హిమాలయమే చిన్న. హిమాలయము కన్నా అమ్మ ప్రేమే మిన్న. కమ్మని పిలుపుకు నిర్వచనం అమ్మ. కల్మషం లేని ప్రేమకు చిరునామా అమ్మ. కలలోనైనా బిడ్డ గురించి కంట తడబెట్టేది అమ్మ. ఈ భూమిపై ప్రతి చిన్నారి మాట్లాడే తొలి పలుకు అమ్మ. అమ్మ విలువను వర్ణించాలంటే సరిపోదు ఈ జన్మ. దేవుడే లేడని మనిషి ఉన్నాడు, కానీ అమ్మ లేదని వాడు అసలే లేడు. అమ్మంటే అంతులేని సొమ్ము, అది ఏనాడు తరగని భాగ్యమ్ము. అమ్మ మనసు అమృతమే బిందు, అమ్మ ఒడిలోన స్వర్గమే ఉంది. అందరికీ ఇలవేల్పు అమ్మ ఒకటే, అంగడిలో దొరకనది అమ్మ ఒకటే. అటువంటి అమృతమూర్తి అమ్మకు, వేదరాజు మాణిక్యాంబకు జేజేలు జేజేలు జేజేలు. అమ్మ లేనిదే ఏదీ లేదు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. తల్లి ఆశీస్సులు ఉండాలని మన వేదం కూడా, ఉపనిషత్తులు, వేదం, బ్రహ్మసూత్రాలు అన్నీ కూడా నొక్కి వక్కాణిస్తున్నాయి. మొట్టమొదటి స్థానం ఎవరిదయ్యా అంటే జన్మనిచ్చినటువంటి తల్లి, మాతృదేవోభవ. అమ్మను మించిన దైవం లేదు. మాతాపితరులను మరువకు, మాతృదేవోభవ పితృదేవోభవ. మాతాపితరులను మరువకు, మరిచిపోయినా వీరందరినీ మాతాపితరులను మరువకు. పరమహితైషులై వారే నీకని మరువకు మరువకు. నిన్ను కనాలని పూజలు చేసేరెన్నో రాళ్లకు, నీవే రాయి వారల గుండెలు ముక్కలు చెయ్యకు. గోరుముద్దలు కొసరి కొసరి పెట్టి పెంచారు నిన్ను. గోరుముద్దలు కొసరి కొసరి పెట్టి పెంచారు నిన్ను. అమృతం నీకందించిన వారిపైనే విషం కక్కకు. ముద్దు మురిపించేశారు నిన్ను, తీర్చారెన్నో కోరికలు. ఆ ప్రేమమూర్తులు ఆశలు కూడా తీర్చాలని మరువకు. లక్షలు కోట్లు గడించిన దీటైన అవి తల్లిదండ్రులకు.
సేవాభావం లేకుంటే సర్వం బూడిదే. గర్వంతో వేగకు. సంతాన సుఖం కోరేవు నువ్వు, సంతాన ధర్మం నెరవేర్చు. చేసుకున్న వారికి చేసుకున్నంత అన్న న్యాయం మరువకు మరువకు. తడిసిన చోటే నడుము వాల్చి పొడిగా ఉంచారు నిన్ను. అమృతం కురిసే ఆ అమ్మ కళ్ళనే ఆశ్రులతో కన్నీళ్లతో తడపకు. నువ్వు నడిచిన చోటల్లా పరిచారు పూలు. ఆ మార్గదర్శి దారిలో నువ్వే ముళ్ళై బాధించకు. ధనం పోతే పొందవచ్చు, దొరకరు తల్లిదండ్రులు. ధనం పోతే పొందవచ్చు, కానీ దొరకరు తల్లిదండ్రులు. ఆ చరణ కమలాల పవిత్రత జీవితాంతం మరువకు. మాతృదేవో భవ, పితృదేవో భవ. మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కని పెంచి పెద్ద చేశారు. వారి రుణము తీర్చుకొనుట దుర్లభము. వారి రుణం తీర్చుకోలేము మనం. వారు ఎటువంటి వారినైనను ఆస్తులు, పాస్తులు, డబ్బులు, బంగారాలు, బిల్డింగులు, అపార్ట్మెంట్లు ఇచ్చినా ఇవ్వకపోయినను వారిని గౌరీశంకరుల స్వరూపంగా భావించి పూజించి కంటికి రెప్పవలే జాగ్రత్తగా చూసుకొని బాధ్యత మనపై ఉన్నది. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. మాతృదేవో భవ, పితృదేవో భవ. మాతృదేవో భవ, పితృదేవో భవ. నాకు ఈ శరీరాన్ని జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు వేదరాజు శ్రీకృష్ణమూర్తి, శ్రీమతి వేదరాజు మాణిక్యాంబ పుణ్య దంపతులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజుని ఆధ్యాత్మికంగాను భౌతికంగాను ఇలా అభివృద్ధిలో అయ్యాను, ఉన్నాను అంటే ఇలా సుఖ సంతోషాలతోటి, ఆనందంతో, సత్పురుషుల సాంగత్యాలతోటి, క్షేత్ర దర్శనాలతోటి భౌతికంగా ఆధ్యాత్మికంగా అభివృద్ధిలోకి వెళ్ళాను అంటే నా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూజా ఫలితాలు. వాళ్ళకి నేను ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. ఒక నిండు మనసుతోటి త్రికరణ శుద్ధిగా, మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా హృదయపూర్వకంగా ఒక నమస్కారం తప్ప మరి ఏమీ చేయలేను.